కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ ఆదేశాల మేరకు స్థానిక కోటదిబ్బ ప్రభుత్వ జూనియర్ కాలేజీలో రెండో రోజు పోస్టల్ బ్యాలెట్ పోలింగ్ సజావుగా జరగడానికి ఎన్నికల అధికారులు సకల సదుపాయాలు కల్పించారు. ఏలూరు జిల్లా ప్రభుత్వ ఓటర్లతో పాటు ఇతర జిల్లా ప్రభుత్వ ఓటర్లు కూడా ఏర్పాటు చేసిన సదుపాయాల పట్ల సంతృప్తి వ్యక్తం చేశారు. సమాచార లోపం వల్ల మొదటి రోజు పోస్టల్ బ్యాలెట్ వినియోగంపై ఉద్యోగులు ఇబ్బంది పడిన విషయం జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ దృష్టికి రాగా రిటర్నింగ్ అధికారులకు ఆదేశాలు జారీ చేస్తూ లోపాలను సరిచేసి ఉద్యోగులకు ముందస్తు సమాచారం ఇచ్చి పోలింగ్ కేంద్రాల వద్ద సదుపాయాలు కల్పించాలని అన్నారు. స్వేచ్ఛాయుత వాతావరణంలో తమ ఓటు హక్కు వినియోగించుకునే విధంగా నిబంధనల మేరకు పోలింగ్ స్టేషన్కు వంద మీటర్ల వరకు రాజకీయ పార్టీల ప్రచారం లేకుండా ప్రత్యేక చర్యలు తీసుకున్నారు. పోలీస్ సహకారంతో ఉద్యోగులందరూ క్రమమార్గం పాటించి ఓటు హక్కు వినియోగించుకోవటం వల్ల పోస్టల్ బ్యాలెట్ పోలింగ్ సజావుగా ప్రారంభమైంది. ఇప్పటి వరకు అందిన సమాచారం మేరకు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు నాలుగు వందల మంది ఉద్యోగులు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. రిటర్నింగ్ అధికారి ముక్కంటి, కమిషనర్ వెంకటకృష్ణ పోలింగ్ నిర్వహణ చూడగా జెడ్పీ సీఈఓ సుబ్బారావు, డిపిఓ తూతుక శ్రీనివాస్ విశ్వనాథ్ ఓటర్లకు వసతి సదుపాయాలు కల్పించారు.
పిలుస్తారు, కూర్చోండి, కూర్చోండి, మీరు కూర్చోండి అమ్మ. దయచేసి ఎంప్లాయీస్ అందరూ కోఆపరేట్ చేయండి. పోలింగ్ స్టార్ట్ అయిందా? రూమ్ నెంబర్ వన్లోకి వెళ్ళండి, అటు సైడ్ వెళ్ళండి, రూమ్ నెంబర్ టూ. బట్ మీ నెంబర్ ఎంత తీసుకోండి. ఏం పేరు? Okay right.
Hello, ఇప్పుడు హెల్ప్ డెస్క్లో ప్రింట్లు వచ్చినాయి చూడండి, వెర్టికల్గా నిలువుగా ఉన్న ప్రింట్లు వచ్చినాయి చూడండి.
ఏమండి,
అలాగే మొబైల్లో డేటా పెట్టారు చూడండి శివాని గారు. V R Os and counters help డెస్క్లో ఉన్న వాళ్ళు పెట్టుకోండి ఒకసారి, ఒకసారి చూడండి.
హెల్ప్ డెస్క్ పెట్టారు, వెళ్ళండి అడిగి కూర్చోండి, మీరు కూర్చోండి, కూర్చొని పిలుస్తారు. అక్క మీరు కూర్చోండి, మీకు పిలుస్తారు. మీకు సీరియల్ వైజ్ వెళ్తున్నారు అందరూ కూడా. ఎట్ ఏ టైం ఐదుగురిని పంపిస్తా ఉన్నారు.
హెల్ప్ డెస్క్ వాళ్ళు.
సెక్టర్ ఆఫీసర్ గారు, ఈ రూమ్ లో కూపన్లు ఇచ్చేది ఎవరు?
సుబ్రహ్మణ్యం అండి. నేను డిఆర్డిఏ కలెక్టరేట్లో పనిచేస్తాను. ఇప్పుడు నేను ఇక్కడ పోస్టల్ బ్యాలెట్ వేయడానికి వచ్చాను. ఇక్కడ ఏర్పాట్లు కూడా బాగున్నాయి. ఆ, అందరూ అధికారులు కూడా సక్రమంగా పనిచేస్తున్నారు సార్. నాకు వచ్చిన ఐదు నిమిషాల్లోనే నేను ఓటింగ్ పూర్తి చేసుకొని వెళ్తున్నాను సార్. Thank you.
పేరు నేను ఓటేసాను సార్. ఓటింగ్ పద్ధతి అంతా బాగుంది సార్. అందరూ లైన్లో వెళ్తున్నారు సార్. అంతా హ్యాపీగా ఉంది సార్. బాగుంది సార్. సిస్టమ్ అంతా బాగుంది సార్. బాగుంది.